శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశిలో పుట్టిన వాళ్ళు ఈ స్త్రీతో మీరైతే వెంటనే సంబంధం తెంచుకోండి, అప్పుడే మీకు మంచి రోజులు మొదలవుతాయి. అయితే ఈ యొక్క కుంభరాశి వారి జీవితం ఈ సమయంలో ఏ విధంగా సాగిపోతుంది, ముఖ్యంగా ఈ రాశివారు ఏ స్త్రీతో సంబంధాన్ని తెంచుకోవాలి, అలాగే ఏ స్త్రీ కారణంగా వీరి జీవితంలో సమస్యలు ఎదుర్కోబోతున్నారు, అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి ఏ దేవతారాధన మేలు చేస్తుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఈ కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక రాశి చక్రంలో ఈ యొక్క కుంభరాశి పదకొండవ రాశి. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. వీరి జీవితంలో వీరికి ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత ఓర్పుతో నేర్పుతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి ముందుకు సాగుతారు. అలాగే విజయాన్ని సాధిస్తారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారు వారి జాతకం ప్రకారం వీరి జీవితం ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్న కొన్ని నిర్ణయాలు భవిష్యత్తులో వీరికి ఎంతగానో మేలు చేసే విధంగా ఉంటాయి. అదేవిధంగా ఈ రాశి వారి యొక్క అంతర్గతమైన ఆలోచనను ఎవరితోటి పంచుకోరు. అయితే ఈ యొక్క కుంభరాశి వారి జాతకం మనం పరిశీలించినట్లయితే కనుక కెరీర్ పరంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో చక్కగా రాణించే అవకాశాలు ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ కుంభరాశి వారు వారి ఉద్యోగ జీవితంలో కూడా అంచెలంచెలుగా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకు వెళ్తారు. కాకపోతే ఈ రాశి వారు తమ సొంత వ్యక్తుల వలన ఎక్కువగా మోసపోయేటటువంటి సందర్భాలు అనేవి వీరి యొక్క జీవితంలో కనిపిస్తూ ఉంటాయి. అది దగ్గర బంధువులు కావచ్చు లేదా స్నేహితులు కావచ్చు. ఈ విధంగా ఎవరైనా సరే వీరు మాత్రం కుంభరాశి వారి జీవితంలో కోలుకోలేని దెబ్బ తీస్తారు. అంటే మీరు వీళ్ళని నమ్మి ఖచ్చితంగా మోసపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారి జీవితంలో ఇలా జరిగేటటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కెరీర్ పరంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో చక్కగా రాణించే అవకాశాలు ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ కుంభరాశి వారు వారి ఉద్యోగ జీవితంలో కూడా అంచెలంచెలుగా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకు వెళ్తారు. ఇక కుంభరాశి వారి జాతకం ప్రకారం చూసుకుంటే ఎవరితో కూడా వీరు చెప్పుకోలేనటువంటి కొన్ని ముఖ్యమైన పర్సనల్ విషయాలను ఒక వ్యక్తి దగ్గర షేర్ చేసుకుంటారు. ఆ వ్యక్తి మీ ముందు మంచిగానే నటిస్తూ మీ వెనకాల మాత్రం గోతులు తవ్వుతారు. అంటే ఆ వ్యక్తి మిమ్మల్ని చెడుగా చిత్రీకరించే ప్రయత్నం అయితే చేస్తారు. ఇక ఇటువంటి అంశాలు కూడా మీ యొక్క జాతకంలో ఉంటాయని చెప్పొచ్చు.
కుంభరాశి వారి జాతకం ప్రకారం మీరు పనులు చేసే చోట కానీ, అలాగే మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కానీ, ముఖ్యంగా మీరైతే ఒక స్త్రీతో సంబంధం తెంచుకోవాల్సి ఉంటుంది. కుంభరాశికి చెందిన పురుషులు కానివ్వండి, స్త్రీలు కానివ్వండి, మీకు మాత్రం ఒక స్త్రీ స్నేహితురాలు ఎవరైతే ఉంటారో వారితో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే మీ యొక్క ఎదుగుదలను చూసి ఆమె ఓర్వలేకపోతున్నారు. మీకైతే ఆమె సలహాలు ఇస్తారు, కానీ ఆ సలహాలు మాత్రం మీకు కీడు చేసే విధంగా ఉంటాయి. అటువంటి వ్యక్తి ఎవరో మీరు గుర్తించి వారిని దూరం పెట్టడం చాలా మంచిదని చెప్పొచ్చు. ఇక కొంతమంది వ్యక్తిత్వం అనేది ఏ విధంగా ఉంటుంది అంటే, మనం ఆర్థిక పరంగా ఎదుగుతుంటే చూసి వారు తట్టుకోలేకపోతూ ఉంటారు. అదేవిధంగా మన కుటుంబ సభ్యులతో మన ఇంట్లో మనం ప్రేమగా చూసుకోవడం, మనం సంతోషంగా ఉండడం చూసి కూడా వారు తట్టుకోలేకపోతారు. ఇక అది చూసి వాళ్ళు ఓర్వలేక కుటుంబ సభ్యులతో మనం గొడవలకు దిగేలాగా ప్రయత్నం కూడా చేస్తారు. అంటే మనల్ని రెచ్చగొడుతూ ఉంటారు. మీకు సపోర్ట్ చేస్తున్నట్లుగా మాట్లాడి మీ యొక్క కుటుంబ సభ్యులది రాంగ్ అన్నట్లుగా మిమ్మల్ని గైడ్ చేస్తూ మీకైతే అనవసరమైన సలహాలు ఇస్తూ మీరు గొడవలకు దిగేలాగా వారు చేస్తారు. అటువంటి స్త్రీ మీ జీవితంలో ఉన్నారు. ఆమె మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో ఉండొచ్చు, లేకపోతే మీరు పనులు చేసే చోట ఉండొచ్చు, లేదంటే మీ బంధువుల్లో ఉండవచ్చు. అటువంటి స్త్రీ అయితే ఉన్నారు. ఇక అటువంటి స్త్రీతో మీరు సంబంధం అనేది తెంచుకుంటేనే మీ యొక్క జీవితం బాగుపడుతుంది. అలాగే మీకు మంచి రోజులు మొదలవుతాయి. ఇక ఆ స్త్రీ మూలంగా మీరు ఎన్నోసార్లు మీ కుటుంబంలో గొడవలు జరిగాయి. అయినప్పటికీ మీరు మాత్రం ఆ విషయాన్ని గుర్తించలేకపోతున్నారు. ముఖ్యంగా ఆమె మూలకంగా మీ యొక్క జీవితంలో ఆర్థిక సమస్యలు కూడా మొదలయ్యాయి. దాన్ని కూడా మీరు గ్రహించలేకపోతున్నారు. ఇక ఆ స్త్రీతో కనుక సంబంధాన్ని మీరు ఇంకా కొనసాగించారంటే మాత్రం మీ యొక్క జీవితంలో మంచి రోజులకు తావు అనేదే ఉండదు అని ఎంతైనా చెప్పుకోవచ్చు. అలాగే ఎప్పుడు కూడా సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు అనేవి మీ చుట్టూ ముడుతూ ఉంటాయి. అంటే అవి ఆర్థిక సమస్యలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, లేదా అప్పుల సమస్యలు కావచ్చు, లేదంటే మీ కుటుంబ సమస్యలు కావచ్చు. ఈ విధంగా చాలా అంశాలలో అయితే మీరు ఎన్నో రకాలైనటువంటి దుష్ఫలితాలు చూస్తూ ఉంటారు. కాబట్టి వెంటనే మీరు ఆ స్త్రీతో సంబంధం తెంచుకోండి. అప్పుడే మీకు మంచి రోజులు అనేవి మొదలవుతాయి. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారి జాతకంలో కొంతమంది జీవితంలో పరాయి స్త్రీల వల్ల ఇబ్బందులు తలెత్తే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంటే కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని వశపరుచుకోవడానికి మిమ్మల్ని ప్రయత్నం చేయవచ్చు. ఇటువంటి అంశాలలో కూడా మీరు ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీరు మాత్రం పరాయి స్త్రీలతో ఎటువంటి సంబంధాలు అనేవి పెట్టుకోకూడదు. అప్పుడే మీ యొక్క జీవితం అనేది సంతోషంగా, ఆనందంగా సాగిపోతుంది. ఇక ఇటువంటి తప్పులు మీరు కనుక చేశారంటే మీ యొక్క జీవితం అనేది నరకప్రాయంగా మారేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు ఈ అంశంలో కూడా పురుషులు ఎంతో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పుకోవచ్చు. ఇక ఏ స్త్రీ అయితే మిమ్మల్ని వశపరుచుకోవాలని చూస్తున్నారో అటువంటి స్త్రీని మీరు మాత్రం దూరంగా పెట్టడం చాలా ఉత్తమం. అదేవిధంగా ముఖ్యంగా కుంభరాశి వారిలో వివాహం జరిగినటువంటి పురుషులు కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో పరాయి స్త్రీల జోలికి అస్సలు వెళ్ళకూడదు. ఒకవేళ మీరు కనుక వెళ్ళారంటే మీ యొక్క జీవితాన్ని మీరే చేతులారా మీరే పాడు చేసుకున్నట్లుగా అవుతుంది. కాబట్టి ఈ అంశంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఈ యొక్క కుంభరాశి వారు ఈ విధంగా మీకున్నటువంటి సమస్యలను, ఇబ్బందులను అధిగమించడానికి, అలాగే మీ జీవితంలో ఉండేటటువంటి ప్రతికూల అంశాలను అనుకూలమైన అంశాలుగా మార్చుకోవడానికి, అలాగే మీరు మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివారాధన చేసుకోండి. అలాగే మంగళవారం రోజున ఆంజనేయ స్వామిని దర్శించుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలం మీకు దక్కుతుంది. చూసారు కదండి, కుంభరాశి వారి యొక్క జీవితంలో ఏ స్త్రీతో సంబంధం తెంచుకోవాలి, అలాగే ఏ స్త్రీ వల్ల మీ జీవితం నాశనం అవుతుంది, అలాగే చేసుకోవాల్సిన దేవతారాధన గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.